V K R T V V K R voice ఇదే నిజం. మళ్ళొక్క మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన. అదేం ముచ్చటంటే B R S party, K C R, K T R, Harish Rao, B R S party టోటల్గా ఆ ముచ్చట. విషయం ఏంటంటే, నేను గత ఆల్రెడీ ఇప్పుడు తెలంగాణ ఏది వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా సుమారుగా ఎనిమిది నెలలు ద దరిదాపులో కావాల్సిన వస్తుంది. అయితే ఇప్పటికీ కూడా వాళ్ళ ఓటమికి వాళ్ళు ఓటమికి గురై కూడా ఇప్పటికీ కూడా వాళ్ళ లోపల మార్పు రాలేదు, అదే తీరు అని చెప్పేసి చాలామంది అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు అహంకారం పోలేదని. ఇప్పటికీ కేసీఆర్ను కానీ కేటీఆర్ను కలవాలంటే అపాయింట్మెంట్ తీసుకొని చాలా వెయిటింగ్ చేయవలసినటువంటి పరిస్థితి కూడా ఉన్నదనేది కూడా మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. అంటే ప్రభుత్వం పోయిన తర్వాత కూడా వాళ్ళ లోపల వాళ్ళ తీరు మారలేదు, వాళ్ళ లోపల మార్పు రాలేదు, అదే అహంకారం ప్రదర్శి ప్రదర్శిస్తూ ఉన్నారనేటటువంటిది మనకు స్పష్టంగా చెప్తున్నటువంటి మాట. మరి ఇట్లాంటి పరిస్థితి ఉంటే రేపు భవిష్యత్తులో బీఆర్ఎస్ను కా నమ్ముకున్నటువంటి వాళ్ళు, బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ అభిమానులు వాళ్ళంతా కూడా తీవ్ర నష్టానికి గురయ్యే అవకాశం ఉన్నది. గురైతే కూడా మంచిదే, ఎందుకంటే వాళ్ళకు వాళ్ళు ఎందుకంటే ఆ అహంకారుల పక్కకుండి అహంకారం ప్రదర్శిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది శిక్ష బాగానే ఉంటుంది. నిజంగా నాకు చాలామంది చెప్తున్నటువంటి మాట ఏంటంటే, కేసీఆర్ను కలవాలంటే చాలా కష్టంగా ఉన్నది, కేటీఆర్ను కలవాలంటే చాలా కష్టంగా ఉన్నది. ఇప్పటికీ కూడా వాళ్ళు ఆల్రెడీ కలవాలంటే రానియట్లేదు. చాలామంది వాస్తవానికి అంటే మేము కాదు, వాస్తవానికి చాలామంది టీఆర్ఎస్ అభిమానులు కావచ్చు, టీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, టీఆర్ఎస్ టీఆర్ఎస్లో టీఆర్ఎస్ను బీఆర్ఎస్ను భుజానెత్తుకొని మేము అంటే వేరే ఏ ఏది విమ విమర్శించినా ఏం విమర్శించినా భుజానెత్తుకొని బయట ఆపోజిట్ వాళ్ళను చురకలు పెట్టి దాడి చేస్తున్నటువంటి, మాటల దాడి చేస్తున్నటువంటి అనేక మంది కళాకారులు కూడా ఇలా కళాకారులు కళాకారులతో పాటు అనేక ఉద్యమకారులు కావచ్చు, ఇంకా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అనేక మంది కూడా ఇలా కలవటానికి కూడా పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఇలా దాపురించింది. అంటే అంటే అధికారం ఉన్నప్పుడు డబల్, అధికారం లేనప్పుడు త్రిబుల్, అంటే ఇంకా డోసు పెరుగుతుందే తప్ప అహంకారం డోసు ఇక వాళ్ళ లోపల మార్పు రావట్లేదు, రాదు అనేటటువంటిది కూడా స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే అంత అహంకారం ప్రదర్శించడము కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, తగదు వాస్తవానికి. అంత అహంకారం మీకు ఎందుకు అంటే మీకు తెలంగాణను దోచుకొని తెలంగాణను సర్వనాశనం చేసిన చేసి ఆ తెలంగాణ పైసంతా కూడబెట్టుకున్నామనేటటువంటి అహంకారమా, లేకుంటే ఎలాంటి ఏం అహంకారం మీకు అసలు వాస్తవానికి? ఇంత అహంకారం ప్రదర్శించడానికి కారణం ఏంటి? కొంతమంది కళాకారులు అయితే కలవడానికి పోతే కూడా కలవట్లేదు, వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది, అపాయింట్మెంట్ తీసుకున్నా కలవనీయట్లేదని చెప్పేసి వాపోతున్నటువంటి సందర్భం కూడా మనం ఆల్రెడీ గతం గతం నుంచి వింటా ఉన్నాము. వాళ్ళ నుంచి మనం తీసుకున్నటువంటి మాట అంటే ఇంత అహంకార ధోరణితో ఇలా రాష్ట్రంలో ఉన్నారు, ఇలా ప్రతిపక్షంలో ఉన్నారంటే ఇలా సిగ్గనిపిస్తుంది. అంటే వీళ్ళు ఇక తెలంగాణను ఏం ముద్రిస్తారు? మళ్ళీ ఒకవేళ వాళ్ళు రావాలనుకుని ప్రయత్నం చేసినా కాంగ్రెస్ మీద ఏదైనా చిన్న వ్యతిరేకత వచ్చేసి మళ్ళీ వాళ్ళను ఎన్నుకున్నా ఇలా దారుణమైనటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణలో దాపురించేటటువంటి అవకాశం ఉండకపోలేదనేటటువంటిది కూడా వాదన మనకు ఆల్రెడీ స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. మరి ఇట్లా జరిగితే మరి ఎవరిని ఎన్నుకోవాలా? మరి ఈ పార్టీలకు ఎలాంటి బుద్ధి చెప్పాలా? ఈ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు ఎలాంటి బుద్ధి చెప్పాలనేటటువంటిది కన్ఫ్యూజన్లో తెలంగాణ ప్రజానికం ఉన్నట్లు మనకు స్పష్టంగా అర్థమవుతుంది, తెలుస్తూ ఉన్నది. మరి నిజంగా రాబోయే రోజుల్లో ఇలాంటి ధోరణి ఒకవేళ ఇటు కాంగ్రెస్ ప్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అటు బీజేపీ కావచ్చు, ఇలాంటి ధోరణిని ప్రదర్శిస్తే మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇండిపెండెంట్లకి ఇండిపెండెంట్ల రాజ్యం వచ్చేటటువంటి అవకాశం మాత్రము బలిష్టంగా కనప కనబడుతుంది అనేటటువంటిది మనకు తెలుస్తూ ఉన్నది. ఖచ్చితంగా వస్తే కూడా చాలా మంచిది అనేటటువంటిది మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. కాబట్టి తెలంగాణ ప్రజానికమా, ప్రజలారా, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని కలవనిచ్చేటటువంటి పరిస్థితి లేకుండా పోయింది. ఆయా వాళ్ళ షోకులు వాళ్ళకే ఉన్నాయి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో కూడా ఓడిపోయినా కలనిచ్చే కలవనిచ్చేటటువంటి పరిస్థితి లేకుండా పోయినటువంటి సందర్భాలు మనం ఆల్రెడీ వింటా ఉన్నాము. మరి ఇలాంటి పరిస్థితులలో వాళ్ళను గెలిపించేసి వాళ్ళ వాళ్ళు చేసినటువంటి అరాచకాలను మనం ఎందుకు భరించాలా? మరి ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా నేను ప్రత్యేకంగా తెలంగాణ ప్రజానికానికి, నాలుగున్నర కోట్ల ప్రజానికానికి మరీ మరీ విన్నవిస్తా ఉన్నా. దయచేసి తప్పుగా అనుకోకండి, మీకోసమే నేను, నా కోసమే మీరు. ఖచ్చితంగా నా వీడియోను చూడండి, షేర్ చేయండి, లైక్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబర్లు పెరుగుతారు. లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ కూడా పెట్టండి. దయచేసి మీకున్నటువంటి ఆలోచనను కామెంట్ రూపంలో పెట్టండి. కానీ వీడియో చూడగానే మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం చేయడం, ఇమీడియట్లీ సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును మాత్రం నొక్కడం మాత్రం మర్చిపోకండి దయచేసి. నేను మరీ పదే పదే చెప్తా ఉన్నా, మరి స్పీడ్గా నన్ను ముందుకు తీసుకెళ్తే మీకోసం నేను స్పీడ్గానే వార్తలు తీసుకొస్తా. డెఫినెట్గా మీరు ఆ అటువైపు నాకు ఆలోచించి నాకు సహకారం చేయాలని కోరుతూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.